అవునవును. హ్మ్.
ఆరు దాకా సేఫ్ ఉంది.
హ్మ్.
ఏడు దగ్గరికి వెళ్తే ఆ కట్ట దాటి అక్కడ లోపల ఉన్న అవతల కట్టకి ఇవతల కట్టకి మధ్యలో ఉన్న జనాలు మునుగుతారు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే మూడు కట్టలు అయినాయండి.
హ్మ్.
ఇప్పుడు హైవే ఒక కట్ట, కృష్ణలంక హైవే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవ కట్ట లోపలికి ఉంటుంది. ఆ కట్ట లోపల ఇంకో కట్ట కట్టారు ఇప్పుడు మధ్యలో. అంటే ఆ ప్రాంతంలో నేను ఒకప్పుడు పనిచేశాను, బాగా తెలుసు నాకు అక్కడ.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ కట్ట ఇదివరకు మా నేను నా చిన్నప్పుడు వచ్చేటప్పుడు అంటే నేను టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ కాలేజీలు చదివేదాకా ఇప్పుడున్న హైవే కానుకుని నీళ్ళు వచ్చాయి, అవన్నీ అక్కడి దాకా వచ్చాయి కృష్ణవరద.
హ్మ్. అవును.
తర్వాత రాజశేఖర రెడ్డి హయాంలో ఆ లోపల ఒక కట్ట కట్టారు, ఒక కిలోమీటర్ లోపల ఆ స్కూల్ ఉంటుంది, ఏది మన కృష్ణలంకలో గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది, high school, Krishnalanka government high school.
హ్మ్. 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 హ్మ్.
ఆ హై స్కూల్ వెనకాల ఒక కట్ట కట్టారు.
హ్మ్.
హై స్కూల్ కరెక్ట్గా బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అక్కడతో ఆగిపోవాలి ఇళ్ళు, అవన్నీ నీళ్ళతో నీళ్ళు ఆగిపోయింది.
హ్మ్.
కానీ ఆ కట్ట వెనకాల మళ్ళీ ఇళ్ళు కట్టారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కృష్ణానదికి ఏంటంటే ఈ ప్రకాశం బ్యారేజీ దిగువకి నీళ్ళు ఎప్పుడు వదిలిపెట్టరు, ఓన్లీ పైన వరదలు వచ్చినప్పుడు వదిలిపెడతారు, మిగతా టైం అంతా ఎండిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఖాళీగా ఉంది కదా అని కట్టేయడం ఏంది, అక్కడ విద్యుత్ ఉంది, అక్కడ నీళ్లు ఉన్నాయి, మంచి నీళ్ళు, రోడ్లు ఉన్నాయి, సిమెంట్ రోడ్లు గవర్నమెంటే వేసింది.
హ్మ్. హ్మ్.